నా పేరు Annamayya Maharaj, MA political science second year, Dharma student union KU convener. ఇక్కడ ప్రధానంగా సమస్య ఏంటంటే మన కొత్త మెస్ ఓపెన్ చేయాలి. దాదాపుగా 2 ఏళ్ళ నుంచి 3 ఏళ్ళ నుంచి దాన్ని నానబెట్టుకుంటా, బూటకు మాటలు చెప్పుకుంటా, రిజిస్టర్ వీసి దాదాపుగా మా విద్యార్థుల నుంచి ఎన్నో వినతి పత్రాలు పోయినా ఆ వినతి పత్రాలను తిరస్కరించు స్వీకరించకుండా అక్కడ కొత్త మెస్ ఓపెన్ చేయకుండా ఇప్పటిదాకా మమ్మల్ని విద్యార్థులకి మొన్న 2 రోజుల కిందట ఇదే మెస్సులో విద్యార్థులు first years and second years ఇద్దరు జూనియర్ సీనియర్స్ కొట్టుకోవడం కూడా జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మరి ఇంతవరకు 200 మీటర్స్ ఇక్కడ నుంచి బీసీ బిల్డింగ్ 200 మీటర్లు ఉంటుంది. దాదాపు ఇక్కడ విద్యార్థులందరూ 100 మంది 150 మంది దాకా అన్నం తినకుండా పొద్దుగాల నుంచి కూర్చుంటే కనీసం కూడా వీడికి వచ్చి మరి వీళ్ళతో మాట్లాడి మరి వీళ్ళ సమస్యలు ఏంటి కూడా మాట్లాడకుండా మరి ఇంతవరకు ఎలాంటి చలనం కూడా లేదు. కానీ ఇంతటితోటి మా పోరాటం ఖచ్చితంగా దీన్ని ముగించాము. ఇంకా వీసీ వచ్చి మా సమస్య పరిష్కారమైన దాకా ఇక్కడి నుంచి ఒక్క విద్యార్థి కూడా బయటికి పోవాలని కోరుతున్నాయి సభాముఖంగా. కాబట్టి ఈ వీసీ వచ్చి ఈ యొక్క మెస్సుని ఇంకోటి ఈ మెస్సులో దాదాపుగా ఫుడ్ బాగుంటలేదు, అన్నము బాగుంటలేదు, కూరలు బాగుండవు, ఆ మజ్జిగ మొత్తం నీళ్ళే. కనీసం అసలు విద్యార్థులు నాణ్యమైన ఫుడ్ పెట్టాలి, విద్యార్థులకి ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి. అలాంటి ఫుడ్ లేకుండా, నాణ్యతమైన ఫుడ్ లేకుండా మొత్తం నీళ్ళ చారు, నీళ్ళ మజ్జిగ, ఆ ఫుడ్ మొత్తం దాదాపు ఫుడ్ మొత్తం అక్కడనే వేస్ట్ అయిపోతుంది. దాదాపుగా ఉండే ఫుడ్ మొత్తం అక్కడనే వేస్ట్ అయిపోతుంది. దాదాపు పిల్లలందరూ బయట పోయి కర్రీలు తెచ్చుకుంటారు. అలాంటి దుస్థితి వచ్చింది కేయూ క్యాంపస్. ఎట్లా ఉండాలి? ఓయూ తర్వాత సెకండ్ ప్లేస్ కాకతీయ యూనివర్సిటీ. యూనివర్సిటీ అంటే ఏంటిది? ఇలా ఎంతో మంది పీజీ స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటారు, చాలా పెద్ద పెద్ద స్టూడెంట్స్ ఇక్కడ ఉండే స్టూడెంట్స్ ఉంటారు. మరి వీళ్ళ కోసం మరి ఒక వీసీ ఇక్కడికి వచ్చి మరి విద్యా సమస్య పరిష్కరించడా? మరి ఈ బాధ్యత ఎవరు స్వీకరించాలి? విద్యార్థులకు సమస్యలు వస్తే వీసీ, రిజిస్టరు, మరి హాస్టల్ డైరెక్టర్ సార్ దాదాపు ఇక్కడిక్కడ తిరుగుతాడు. మరి ఎందుకైనా ఈ విషయం మీద తీసుకోలేకపోతే ఒక నిర్ణయాన్ని మరి ఖచ్చితంగా ఇక ఈ పోరాటాన్ని ఇక్కడితో ముగించాము. ఖచ్చితంగా మాకు వీసీ వచ్చి మా యొక్క కొత్త మెస్ మెయిన్ ఏజెంట్ ఏంటంటే మా కొత్త మెస్ జూనియర్స్కి ఓపెన్ అయిన దాకా ఇక్కడ నుంచి ఒక విద్యార్థి కూడా బయటికి పోవడం జరగదు. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. రోజు తినాలి, రోజు పోవాలి, మన కాలేజీ ఫుడ్ రోజు పోవాలి, కాడికి ప్రతిరోజు పోవాలి ఫుడ్, ప్రతిరోజు పోవాలి, తినాలి, ప్రతిరోజు పోవాలి, ఒక్కరోజు కాదు అన్నా, ఒక్కరోజు.